మొదటిగా మనం చదువుకున్నటువంటి మన్నా పాత్ర. ఈ మన్నా పాత్ర ఏంటి? తన ప్రజలు అరణ్యంలో ఆకలి కొని ఆకలి చేత ఏమండి ప్రాణము సొమ్మసిల్లిన వారై అహరోనుకు అహరోను ఎదుటను మోషే ఎదుటను తమ బాధ చెప్పుకొనగా మోషే అహరోనులు ఏం చేశారు తెలుసా? దేవుని సన్నిధిని నిలబడి దేవుని ఎదుట వారు మొరపెట్టుకొనగా దేవుడు వారికి ఏం చేశారు తెలుసా? పరిశుద్ధ దేవదూతలు తిను ఆహారమునంట వారికి ఆ ఆహారముగా ఇచ్చారు. సంఖ్యాకాండ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంటది. ఇదే వాక్య భాగం నూట ఆరో కీర్తనలో కనబడు. వారు దేవదూతలు ఆ భుజించు ఆహారమును వారు భుజించారు. వారు ఆహారము కొరకు దేవుని వైపు చేతులెత్తగా, దేవుని వైపు వారికి ఆ ఒక ఏమండి వారి యొక్క ఆకలి నిమిత్తం చేతులెత్తగా ఈ యొక్క ఆహార ఆహారమును మన్నాను దేవదూతలు తిను మన్నాను దేవుడు ఏం చేశాడు తెలుసా? వారికి ఆహారముగా కుమ్మరించాడు. దీనిని ఏం చేయమన్నాడో తెలుసా దేవుడు? కృతజ్ఞతగా ఇది జ్ఞాపకముండు రీతిగా ఏం చేయాలో తెలుసా? దేవుని మందసములో దీన్ని పెట్టాలి. దీన్ని చూసిన ప్రతిసారి ఏం చేయాలో తెలుసా? దేవునికి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మన్నా ప్రార్థనను చూసిన ప్రతిరోజు ప్రతిసారి అయ్యా దేవుని మందసం, దేవుని మందసము బంగారు రేకుతో తాపబడింది, దానిలో విలువైనటువంటివి, శ్రేష్టమైనటువంటివి, పరిశుద్ధమైనటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయి. ఆ వస్తువులలో మొదటిమైనది మన్నా పాత్ర. దీనికి దేనికి గుర్తో తెలుసా? కృతజ్ఞతా హృదయానికి గుర్తిది. కృతజ్ఞతా హృదయానికి గుర్తు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు అనుదినము దయచేస్తున్న దానిని బట్టి, అనుదినము అనుగ్రహిస్తున్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతులై మనం జీవించాలి. కృతజ్ఞత జీవితాన్ని మనం కలిగి ఉండాలి. కృతజ్ఞత లేని వారు హీనులు వారు. కృతజ్ఞత లేని జీవితం జీవించేవారు దేవునికి ఇష్టం లేనటువంటి వారు. నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవుడు నీకు దయచేస్తున్న ప్రతిదాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉన్నావా లేదా పరిశీలన చేసుకోవాలి. కీర్తన భాగం మనం చూద్దాం చూడండి. తొమ్మిదవ కీర్తన పదిహేడవ చరణం చూడండి. తొమ్మిదవ కీర్తన పదిహేడవ చరణం. దుష్టులను చూడండి చూడండి దుష్టులను దేవుని మరచు జనులను పాతాళమునకు ఏం చేయబడతారంట? దిగిపోతారు. కృతజ్ఞత లేని వారు లేదా దుష్టులు, దేవుణ్ణి మరచువారు ఎక్కడికి వెళ్ళిపోతారని రాయబడి ఉంది? పాతాళములోనికి వెళ్ళిపోతారు. దేవుని మందసము ఓబేదెదోము ఇంట్లో ఉంది. దేవుని మందసములో విలువైనటువంటివి, పరిశుద్ధమైనటువంటివి, శ్రేష్టమైనటువంటివి మూడు విలువైన వస్తువులు ఉన్నాయి. దాంట్లో మొదటిది కృతజ్ఞత గుర్తుకు సంబంధించినటువంటి మన్నా పాత్ర. వారికి దయచేయబడినటువంటి ఆహారము, వారికి అనుగ్రహించబడిన ఆహారము వారి యొక్క జీవితాలను, వారి బ్రతుకులను పోషించి వారి యొక్క జీవితాలను వారి యొక్క బ్రతుకులను పోషించినటువంటి ఈ మన్నా పాత్ర కృతజ్ఞతకు సాదృశ్యం. ఈ మందసం ఎవరికి గుర్తుగా ఉందో తెలుసా? యేసు ప్రభు వారికి గుర్తుగా ఉంది. ఈ మందసము యేసు ప్రభు వారికి గుర్తుగా ఉంది. ఆయన క్రొత్త నిబంధనలు అంటున్నాడు యోహాను సువార్తలో, నేను పైనుండి పంపబడిన ఆహారమును వారు మన్నా భుజించి చనిపోయారు, కానీ నన్ను భుజించిన ప్రతి ఒక్కడు ఎన్నటికి చావు. నేను పైనుండి పంపబడిన ఆహారమును, క్రీస్తుకు గుర్తుగా ఉన్న ఈ యొక్క మందసములో విలువైనది మన్నా పాత్ర. అది కృతజ్ఞతకు. కృతజ్ఞత జీవితాలు ఉన్నాయా మనకి? కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? నైసి అప్పుడప్పుడు ప్రార్థన చేస్తా ఉంటది నన్ను ఏడిపించడానికి. ప్రార్థన చేస్తా ఉంటే ఏంటో తెలుసా, మామిడికి ఒక రోజు నేను తింటా ఊరిచ్చానని చెప్పి ఆ పిల్ల ఏం చేసిందంటే, ఏమంటే ఏం చేసింది తెలుసా, మామిడికే ముద్ద బద్ద ఒకటి తీసుకొని నా కళ్ళ ముందుకు వచ్చి, దేవా మామిడికే మొక్క ఇచ్చావు నీకు స్తోత్రం, దేవా మామిడికే మొక్క నంచుకోవడానికి పెరుగన్నం ఇచ్చావు నీకు స్తోత్రమయ్యా అని ఒక విధంగా తాను ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరొక విధంగా నన్ను దానిలోనికి ఒక విధంగా నన్ను ఎక్కిరించినట్లుగా, కానీ దాని యొక్క భావం, దాని యొక్క అర్థం, దేవుడు దయచేసిన ప్రతిదాన్ని బట్టి మనం ఏం చేయాలి తెలుసా? కృతజ్ఞత కలిగి ఉండాలి. భక్తుడైనటువంటి అపోస్తులు అంటున్నాడు, దేవుణ్ణి ప్రతిదీ ప్రతి విషయంలో మీరు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం తండ్రి అయిన దేవుని యొక్క చిత్తం అది. మరి మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? ఇచ్చిన దాన్ని బట్టి, పొందుకుంటున్న దాన్ని బట్టి, అనుభవిస్తున్న దాన్ని బట్టి, తింటున్న దాన్ని బట్టి, పీలుస్తున్న దాన్ని బట్టి, మనం తాగుతున్న దాన్ని బట్టి, తిరుగుతున్న దాన్ని బట్టి, దేనిని బట్టి అయినా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నామా? మందసములో మొదటిది మన్నా పాత్ర, అది కృతజ్ఞతకు సాదృశ్యం. మన అనుదినము తింటున్న ఆహారాన్ని బట్టి మనం ఏం చేయాలో తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువుని ఘనపరచాలి. దేవా మాకు అనుదిన ఆహారము దయచేయమని మేము అడగకుండానే మాకు ఆహారము దయచేస్తున్నావు దేవా, మాకు ఆరోగ్యము దయచేయకుండా అని అడగకుండానే మాకు ఆరోగ్యాన్ని దయచేస్తున్నావు ప్రభా, మీకు స్తోత్రం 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 అంటూ ప్రభువుని హృదయమార ప్రతి హృదయమున, ప్రతి మధ్యాహ్న కాలముందున, ప్రతి రాత్రి వేళ ప్రభుని మనం ఏం చేయాలి తెలుసా? కృతజ్ఞతాస్తుతులతో మనం ఆయన ఘనపరచాలి. మన్నా పాత్ర మనకు తెలియపరిచేది ఇది. కృతజ్ఞత కలిగి ఉండండి. వారైతే ఏం చేశారు తెలుసా? దేవుని ఆశ్చర్య కార్యములను అనుభవపూర్వకంగా తెలుసుకొని కూడా వారు మరిచిపోయారయ్యా. ఇశ్రాయేలీలు అరణ్యముల వారి మధ్య చేయబడిన అద్భుతములను, ఆయన చాచిన బాహువును వారు మర్చిపోయారు. వాళ్ళు ఎన్ని అద్భుతాలు చేశాడో ఎర్ర సముద్రములోను, ఏమండి ఐగుప్తులో ఫరో యొక్క స్థలములోను దేవుడు చేసిన కార్యాలను వారు మర్చిపోయారు. మరి మీరు మర్చిపోతున్నారా? జ్ఞాపకం ఉంటుందా?
మర్చిపోయే వారుగా ఉంటున్నారా? జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించే వారిగా ఉంటున్నారా? ఎంతమంది ఉదయమున లేస్తూ, దేవా ఈ అరుణోదయమున నా కనులకు ఈ వెలుగును ప్రసాదింపజేసావు దేవా అని దేవుణ్ణి ఎంతమంది కృతజ్ఞతాభావంతో స్తుతిస్తున్నారు? కృతజ్ఞతుడు కృతజ్ఞతాభావం కలిగిన వాడు స్తుతించకుండా ఉండలేడండి. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడిన మేలు నా గుండె గుడిలో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో, ఉన్నా లేకున్నా
నా స్థితిగతులే మారినా
నీ సన్నిధిలో, నీ సన్నిధి ఆరాధించే భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను పొగాడిన నా గుండె గుడిలో. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చేసిన కార్యాలను మనం మర్చిపోకూడదండి. దేవుడు చేసిన మేలును మనం మర్చిపోకూడదు. దావీదు అంటున్నాడు నూట మూడవ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగములో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులో ఏ ఒక్కటి కూడా మర్చిపోకూడదు. అది జ్ఞాపకార్థముగా పెట్టాడు దేవుడు మందసములో. విలువైన దానిగా ఎంచి కృతజ్ఞత చెల్లించేవారు విలువైన వారు దేవునికి. నువ్వు దేవుని సన్నిధిలో కృతజ్ఞతాభావం కలిగి ఉంటే నీ కుటుంబం ద్వారా, నీ బిడ్డల ద్వారా దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉంటే దేవుడిని ఏం చేస్తాడు తెలుసా? మందసములో విలువైన పాత్రగా పెట్టినట్లుగా నిన్ను కూడా తన సన్నిధిలో విలువైన దానిగా నిన్ను ఎంచుతాడు. కృతజ్ఞతాహీనులుగా బ్రతకూడదు మనం. పొందుకున్న వాటిని బట్టి, అనుభవిస్తున్న వాటిని బట్టి, లేని దాన్ని బట్టి, ఉన్న దాన్ని బట్టి దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా నాకు ఈ మంచి ఆరోగ్యం ఇచ్చావు, ఇదిగో ఆరోగ్యం లేని వారు ఎంతో మంది అని దేవుణ్ణి స్తుతించామా? దేవుణ్ణి ఘనపరిచామా? మనం అన్ని అనుభవిస్తూ ఉంటాం, అన్ని పొందుకుంటూ ఉంటాం, కానీ కృతజ్ఞత మాత్రం చెల్లించనే చెల్లించం. ఎందుకంటే ఆ ఒక్కటి మనకు రాదు కాబట్టి, ఆ ఒక్కటి మనకు రాదు కాబట్టి. ఎందుకంటే కృతజ్ఞత మనం పొందుకోవడానికి, కృతజ్ఞత మనకు దయచేయడానికి దేవుడు మనలో చూసేది ఏంటో తెలుసా? మనమేదో ధనవంతులమనో, మనమేదో ఘనత కలిగిన వారమనో, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారమనో, అంద చందాలున్నాయనో, పేరు ప్రఖ్యాతులున్నాయనో దేవుడు వాటిని చూసి మనకు సహాయం చేయట్లా. అర్థమవుతుందా? ఒకవేళ గనక వాటిని చూసి దేవుడు సహాయం చేస్తే మనం ఈ దినాన ఈ స్థలం ముందు నిలబడే వారము కాదు.
ఇట్టి రక్షణ దేవుడు మనకు దయచేశాడు. ఎంత గొప్ప రక్షణ తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె మనల్ని ఆవరించి ఉండగా సులువుగా చిక్కులను పెట్టు ప్రతి విధమైనటువంటి పాపములను జయించుటకు మనం ఏం చేయాలో తెలుసా? శక్తిని పొందుకున్నాం. మనం శక్తిని పొందుకున్నామండి. ఇంత గొప్ప సాక్షి సమూహమును మనతో కూడా ఉండటానికి, మనం వారితో కూడా ఉండటానికి ఎక్కడ ఇదంతా? ఎక్కడిదంతా? ఆయన సిలువ మరణం ద్వారా మనకి ఇట్టి భాగ్యం దొరికింది. మరి ఏనాడైనా పొందుకున్న రక్షణను బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తున్నామా? మన్నా పాత్ర గుర్తు చేసేది ఇది. మన్నా పాత్ర ఇది గుర్తు చేసేది. కృతజ్ఞత కలిగి ఉండండి, మర్చిపోవద్దు. కృతజ్ఞత లేని వారు ఏమయ్యారు తెలుసా? అరణ్యంలో రాలిపోయారు వాళ్ళు. సనిగారు కొంతమంది, గొనిగారు కొంతమంది. దేవుడు దయచేసిన వాటిని కూడా చూసి అనుభవించి వారు దేవుణ్ణి మహిమపరచనందున ఏమయ్యారు తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక, ఆ హెబ్రీయులకు క్షమించండి, మొద రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలను పౌలు భక్తుడు అంటా ఉంటాడు, వారు సనిగి రాయబడినటువంటి మాట చూడండి, చదవండి. రెండో కొరింథీలో మొదటి కొరింథీలో రాయబడినటువంటి మాటల్లో మనకు అక్కడ కనబడుతుంది చక్కటి మాటలు అవి. రిఫరెన్స్ చెప్పండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదో వాక్యం చూడండి, అందరూ చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పది నుంచి రాయండి, చదవండి. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి, ఆ వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగటకే ఏం చేశాడు తెలుసా? రాయబడి. ఐదో వచనం కాడి నుంచి చదవండి. ఐదో వచనం, అయితే వారిలో ఆ గనుక ఆ చూడండి, ఆ దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఏం చేయాలి? మొత్తం మనం మనమేదో మనమేదో చూడండి, మనమేదో సన్మానాలు, పాలాభిషేకాలు, లేకపోతే ఈ అర్చనలు అయ్యి చేయడం కాదు. దేవునికి దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మొదట మనం ఏం చేయాలి తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దేవుణ్ణి స్తుతించాలి. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగో చరణంలో రాయబడినటువంటి మాట చూడండి. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగో చరణంలో రాయబడినటువంటి మాట చకచక, నీ న్యాయ విధులను బట్టి ఆ దినము నాకు. చూసారా, దావీదు దేన్ని బట్టి స్తుతిస్తున్నాడంట? న్యాయ విధులను బట్టి స్తుతిస్తున్నాడు. దేవా, నీవు నాకు ఇచ్చిన న్యాయ విధులను బట్టి, ఏది? ఈ ఆజ్ఞలు, ఈ కట్టడలు, ఈ న్యాయ విద్ధ న్యాయబద్ధమైనటువంటి ఈ శాసనములు నాకు ఇచ్చినందుకు దీనిని బట్టి నేనేం చేస్తాను తెలుసా? దినము నాకు ఏడు మార్లు నీకు స్తుతులు చెల్లిస్తున్నా, కృతజ్ఞతుడని అంటాడు. దేవా, ఇట్టి వాక్యం నాకు ఇచ్చావు, నా నడవడికను సరి చేయడానికి, నా బ్రతుకును సరి చేయడానికి. యవనుడు దేని చేత తన నడవడికను సరి చేసుకుంటాడంటే నీ వాక్యమును బట్టే కదా.
నీ వాక్యమే కదా, నీ వాక్యమే కదా యవనస్తుడి యొక్క నడవడికను సరిచేసేది, వృద్ధాప్యంలో ఉన్న వారి నడవడికను సరిచేసేది, వంకరి త్రోవలో ఉన్న వారి నడవడికను సరిచేసేది, దారి తప్పి ప్రవర్తిస్తున్న వారి నడకను సరిచేసేది దేవుని వాక్యమే. వాక్యాన్ని బట్టి దేవునికి మనం ఏం చేయాలి తెలుసా? స్తుతించాలి. వింటున్న వాక్యం, చదువుతున్న వాక్యం, ధ్యానిస్తున్న వాక్యం, ప్రతి దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ రోజు విన్న వాక్యాన్ని బట్టి నువ్వేం చేయాలి తెలుసా? మనసారా వాక్యం విన్న తోడవా తోడనే మనము రెండు చేతులు పైకెత్తి, దేవా ఇంతటి వాక్యము నా హృదయమునకు అందించిన నీకు స్తోత్రాలయ్యా. ఇలాంటి గొప్ప భాగ్యము ఎవ్వరికీ లేదయ్యా. గిట్టి శాసనములు కలిగినవని ఎవ్వరికి తెలియవయ్యా. నాకైతే పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చి నాకు న్యాయ విధులను బోధిస్తున్నావు, నీ మార్గం నాకు నేర్పిస్తున్నావు, నీ కట్టడలు నాకు తెలియపరుస్తున్నావు. అన్యులకు లేనటువంటిది, నిన్ను ఎరగనటువంటి వారికి లేనటువంటి గొప్ప ధన్యత నాకు ఇచ్చావు, నా కుటుంబానికి ఇచ్చావు, నా జీవితానికి ఇచ్చావు. ఇదిగో నీకు స్తోత్రములు కలుగును గాక అని చెప్పి నీవు దేవునికి వాక్యమును బట్టి స్తుతిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మర్మయుక్తమైన ప్రతి దానిని నీకు బోధిస్తాడు. మర్మయుక్తమైన ప్రతిదాన్ని నీకు బోధిస్తుంటాడు. గూఢార్థములను, మర్మమైన ప్రతి సంగతులను, దృష్టాంతములను దేవుడు నీకు బోధిస్తాడు. ఎందుకోసమో తెలుసా? నీవు ఆయనకు కృతజ్ఞతుడువై ఉన్నావు కాబట్టి. మందసములో ఉన్న విశిష్టమైనది, విశిష్టమైన వాటిలో మొదటిది మన్నా పాత్ర. ఇది కృతజ్ఞతకు గుర్తు. రెండవ